S S M B twenty nine full story అయితే చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎవరైతే స్కిప్ చేయకండి, లైక్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. హీరో పేరు అయితే పెట్టుకోవాలి కాబట్టి హీరో పేరు అయితే రుద్రుడు, హీరోయిన్ పేరు అయితే మీరైతే ఊహించుకోండి. విలన్ పేరు వచ్చేసి అయితే కుంభ. రుద్రుడి క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే రుద్రుడు వచ్చేసి సెల్ఫిష్ క్యారెక్టర్, అంటే తనకు మాత్రమే, తనకు నచ్చితే అయితే చేస్తాడు, లేదంటే చేయడు. అయితే ఆఫ్రికన్ అడవుల్లో అయితే తిరుగుతూ ఉంటాడు, అంటే రహస్యమైన ప్రదేశాలని కనిపెట్టి ఆ రహస్యమైన ఏంటని ప్రపంచానికి అయితే చెప్తూ ఉంటాడు. ఇక విలన్ క్యారెక్టర్ విషయానికి వచ్చేస్తే విలన్ వచ్చేసి ఒక అత్యాసపరుడు, అంటే తన అవిటితనం పోవాలి అంటే అది పోదు, కానీ అది పోవాలి అని చెప్పి పాకులాడుతూ ఉంటాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో శాస్త్రవేత్తలు అయితే కొనేసి తనతో ప్రయోగాలు అయితే చేపిస్తూ ఉంటాడు వాళ్ళతో. అక్కడే ఉన్న ఒక శాస్త్రవేత్త అయితే నేను ఎన్ని ప్రయోగాలు చేసినా నీకైతే ఉపయోగం లేదు, నువ్వు చేయాల్సింది ఒకటే, ఈ అడవుల్లో వచ్చేసి ఒక సంజీవని అయితే ఉంది, అది తాగితే నీకైతే శక్తులు అయితే వస్తాయి అని అవిటితనం కూడా అయితే పోతుందని అయితే ఆ శాస్త్రవేత్త అయితే చెప్తాడు. ఇప్పుడు వెంటనే కుంభ అత్యాశతో తన దగ్గర ఉన్న డబ్బుతో కొంతమందిని అయితే పంపిస్తాడు, కానీ వాళ్ళైతే తిరిగి రారు. శాస్త్రవేత్త వచ్చేసి వాళ్ళైతే తిరిగి రారు, దాన్ని తీసుకొచ్చి ఒకే ఒక సామర్థ్యం గల వాడు ఈ రుద్రుడు, ఆ రుద్రుడు తప్ప దాన్ని ఎవరు తీసుకురాలేరని చెప్తాడు. అయితే వెంటనే రుద్రుడిని కలిసి వాళ్ళు తీసుకురండి అని చెప్తాడు. రుద్రుడు నేను తీసుకురానని చెప్పి పొగరుతో వాళ్ళందరినీ కొట్టయితే తిరిగి పంపించేస్తాడు. ఇంకా కుంభ ఏ చేసేది ఏం లేక హీరోయిన్ అయితే కిడ్నాప్ చేసి రుద్రుడిని అయితే హీరోయిన్ చంపేస్తానని భయపడతాడు. ఇంకా చేసేది లేక రుద్రుడు అయితే వెళ్తాడు. ముందుగా వచ్చేసి అయితే పులులతో అయితే యుద్ధం అయితే జరుగుతుంది. దాన్ని సాధించాలంటే చాలా అంటే చాలా ప్రమాదకరమైన ప్లేస్లకి అయితే వెళ్ళాలి. తర్వాత సర్పాలు, తర్వాత భయంకరమైన సింహాలతో ఫైట్ అయితే సంజీవిని అయితే సాధిస్తాడు.
ఎలాగోలా.
సాధించి విలన్కైతే ఇస్తాడు. విలన్ ఇంకా అత్యాశతో అయితే భూప్రపంచాన్ని అయితే నాశనం చేద్దామని అయితే చూస్తాడు. ఇంకా హీరో మీద కంటే రుద్రుడి మీదకే యుద్ధానికైతే వస్తాడు. ఇది ముందుగానే కనిపెట్టిన రుద్రుడు అంటే సంజీవిని తనకి ఇచ్చేసే ముందు తనైతే తాగేసి తనకిస్తే సగం ఇస్తే ఇస్తాడు. అప్పుడు ఇతను కూడా అయితే రుద్రుడికి కూడా శక్తులు అయితే వస్తాయి. ఇంకా వీళ్ళిద్దరికైతే భీకరమైన యుద్ధం అయితే జరుగుతుంది. ఆ యుద్ధంలో ఎప్పుడు జరిగేది అయితే జరుగుతుంది, అంటే విలన్ చనిపోతాడు, హీరో గెలుస్తాడు. ఇంకా చివరి వరకు జరిగేది ఇదే. అండ్ వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్.